ఇంటింటి. హలో హాయ్, నేను సుమతి. Welcome to Sumalex. ఇది లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూషన్ అండి. మా ఊర్లో పోలేరమ్మ జాతర అని చెప్పాను కదా. ఇక వేకువజామున అలా పొట్టేళ్ళని నరికేసి, అంటే కథ అయిపోయిన తర్వాత పొట్టేళ్ళని నరికి ఆ బ్లడ్ ఏదో చల్లుతారంట. మరి అప్పుడు ఏం చల్లుతారేమో, చల్లుతూ వస్తారు. ఇక అప్పుడు ఎవ్వరూ చూడకూడదు అనమాట. అందరం తలుపులే వేసుకున్నాము. ఆ ప్రక్రియ అయ్యే లోపల లేట్ అయిందిలే, 5 అలా అయిందనమాట.
కదా అక్కడే ఉందా?
ఇక ఇక్కడ పొద్దున్నే మార్నింగ్ 6 అలా అవుతుంది. మామూలుగా అయితే 4 గంటల నుంచి అనే లోపల నిద్రపోకుండా మేలుకొనే ఉన్నాము. సరే, ఇక్కడ కొంచెం లేట్ అయింది కాబట్టి ఇదిగో ఇప్పుడు అమ్మవారికి చీర అలాగే కళ్ళు ఇస్తున్నామని చెప్పాం కదా, తీసుకెళ్తున్నాం అన్నమాట.
నేను ముందుకు పోతా.
ఇదిగో మామూలుగా అయితే తప్పెట్లతో తీసుకెళ్తారు. తప్పెట్ల వాళ్ళు వచ్చారు, వాళ్ళని పంపించేసాము. ముందుగా కొంచెం లేట్ అవుతుందని చెప్పేసి పంపించేసాము. ఇప్పుడు తీసుకెళ్తున్నాం అన్నమాట. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మళ్ళీ ఆ ముగ్గు తుడిపేసి మళ్ళీ కథ అయిపోయిన తర్వాత రాత్రికి మళ్ళీ ముగ్గేస్తారంట అని చెప్పాను కదా. అంటే దీన్నే అమ్మవారి ప్రతిరూపాన్నే వాళ్ళు ముగ్గు అంటారనమాట. ఇలా అమ్మవారి ముగ్గు అన్నమాట. ఇలా పెద్దగా భలే వేస్తున్నారండి. ఇదిగోండి చూడండి. ఇక ఇక్కడ ఒక పక్కేమో పొంగళ్ళు పొంగిస్తూ ఉన్నారు, ఇంకొంతమంది పొంగిచ్చేస్తున్నారండి. పొంగళ్ళు పొంగిస్తూ ఉన్నారన్నమాట. ఇదిగోండి చూసారా, పొంగళ్ళు పొంగిస్తున్నారు. అలాగే ఇంకొక పొట్టేళ్ళను కూడా అక్కడ తీసుకొచ్చి పెట్టినారు. ఒకటే కదండి, 2-3 ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది మొక్కుకుంటారు కదా, ఇంకొంతమంది ఆల్రెడీ ఫస్ట్ మొదటిగా ఒక పొట్టేల్ని బలి చేసి, అదే చెప్పాను కదా, 5 గంటలప్పుడు ఊరంతా ఏదో చేశారు, చల్లేశారు. అప్పుడు ఎవరు బయటికి రాలేదని అప్పుడు అది చేసేస్తున్నారు. తర్వాత ఇప్పుడు పొంగళ్ళు పొంగించేటప్పుడు ఇప్పుడు మొక్కుకుంటారే అంటే ఇళ్లల్లో వాళ్ళు, మేము కూడా అమ్మవారికి పొట్టేళ్ళని ఇస్తామని చెప్పేసి ఇప్పుడు వాళ్ళ ప్రక్రియ అన్నమాట. పొంగళ్ళు పొంగిచ్చి అలా పొట్టేళ్ళని బలిస్తారన్నమాట. ఆ పొంగిచ్చిన పొంగల్ని ఇదిగోండి ఇక్కడ అమ్మవారి ముందు ఇలా వైట్ క్లాత్లో ఆ పొంగిచ్చిన పొంగళ్ళంతా తీసుకొచ్చి అక్కడ వేస్తున్నారండి. అంటే దాన్ని కుంభం పోయడం అంటారంట. అమ్మవారికి కుంభం వేస్తున్నారన్నమాట. ఆ పొంగల్ని అంతా అక్కడ వేసేసి తర్వాత అక్కడే కొబ్బరికాయలు కొట్టేసి ఆహారతి ఇచ్చేస్తున్నారు. ఓయ్ పాపా, వీడియో తీస్తారా? లహరి లహరి ఏ లహరి ఎక్కడికి వెళ్ళావుందా? వీడియో తీద్దురా. ఇదిగో ఈ అబ్బాయి అక్క మేమిద్దరం నిల్చుంటాం, వీడియో మమ్మల్ని బాగా తీయక్క అని చెప్తున్నాడు అనమాట. సరే నిల్చోండి అబ్బాయి, అంతకన్నా ఇంకేముంది తీస్తాను అని చెప్తున్నాను. మగవాళ్ళందరూ ఇలా ఎర్ర టవళ్ళు వేసుకున్నారండి. పైన అక్కడున్న అందరూ అబ్బాయిలు అయితేనేమి కొంచెం పెద్దవాళ్ళు అయితేనేమి అందరూ మగవాళ్ళందరూ ఇలా ఎర్ర టవళ్ళు వేసుకున్నారన్నమాట పైన. ఇదిగోండి చూసారా.
ఇక్కడ అందరూ పొంగళ్ళు పొంగిచ్చేసిన తర్వాత కుంభం పోసారు కదా, అంటే ఆ కుంభంలోనే వేసారండి అందరూ పొంగళ్ళు. అంటే అదే నైవేద్యంగా అక్కడ వేసేసారన్నమాట అందరూ. అక్కడేసి అక్కడే కొబ్బరికాయలు కొట్టుకొని కర్పూర హారతి తీసేసుకున్నారు. తర్వాత చీర అలాగే పూల దండలు అవి తెచ్చుంటారు కదా, చీర ఏమో వేప చెట్టుకు కట్టారు, ఇలా పూల దండలేమో ఇలా గుడిలాగా కట్టారు కదా పోలేరమ్మ రాయికి, గుడి రాయి చుట్టూ గుడి కట్టారు. బాగా మంచిగా కట్టారండి, ఇంతకు ముందు లేదంట. ఇప్పుడు స్టీల్ రాడ్లతో అక్కడ వరకు చిన్నదిగా మంచిగా మట్టసంగా కట్టి అక్కడ టైల్స్ వేస్తున్నారన్నమాట. సో దానికి ఆ పోలేరమ్మ గుడికి పూలదండలు అలంకరించేస్తున్నారు. అలాగే పోతురాజు విగ్రహం ఏదో పెడతానన్నారు కదా, లాస్ట్ అదే ముందు వీడియోలో చెప్పాను కదా, గుంట తీసినారు, ఆ గుంటలో పోతురాజు విగ్రహాన్ని పెడతారనని. సో ఆ విగ్రహాన్ని కూడా పెట్టున్నారండి. అలాగే మా సురేంద్ర వాళ్ళు కళ్ళు చేపించారు, వెండి కళ్ళు అన్నాను కదా, ఆ కళ్ళు కూడా అదిగోండి పోలేరమ్మ రాయికి అంటించున్నారు చూసారా, అదిగోండి. స్టార్టింగ్లో పొట్టేళ్ళని చూపించాను కదా, అక్కడ బలిచ్చేదానికి ఉంచారు కదా. సో మళ్ళీ తర్వాత పొట్టేళ్ళని నేను చూపించలేదండి. అక్కడ 2-3 పొట్టేళ్ళని పెట్టారు, ఎందుకంటే అవి ఏదో సకినం ఇయ్యాలంట, ఆ సకినం ఇస్తేనే అమ్మవారికి బలిస్తారంట. అప్పటి వరకు వాటిని ఏదో చేస్తూ తప్పెట్లు మోగుతూనే ఉన్నాయి. నేను ఇక వాటిని చూపించలేదు, నేను కూడా చూడలేదండి వాటిని, నేను చూడలేను. అవి అలా సకినం ఇచ్చేటప్పుడల్లా వాళ్ళు ఏదో అరుస్తున్నారు, అప్పుడు నేను పక్కకు వచ్చేసాను, నాకు భయానికి అసలు నేను చూడలేనండి అలాంటివన్నీ. అదిగోండి చూసారా, అక్కడ పొట్టేళ్ళు కూడా కనిపిస్తుంది. ఇంకా ఇటు పక్క ఇంకొక 2 ఉన్నాయనుకుంటా, నేను అవి కనపడకుండా వీడియో తీశానండి.
అక్కడ అలా ఆడుతుంది, ఆమెకి దేవత వాలింది అని చెప్తున్నారు. అందుకే ఆమె అలా ఆడుతుందట. అలా ఆడిన తర్వాత ఆమెని అడుగుతున్నారన్నమాట, నువ్వు ఈ ఊర్లోనే ఉంటావా అమ్మా, ఎక్కడికి వెళ్ళవా ఈ ఊరు వదిలి అని అంటే, ఈ ఊర్లోనే ఉంటావు కదా అంటే, నేను ఈ ఊర్లోనే ఉంటాను అని చెప్తుందన్నమాట. అప్పుడు మా లహరి తీసిందండి వీడియో, అది తీయలేదు. సర్లే ఇక పొట్టేళ్ళు కూడా సిగ్నల్ చెప్పాయంట, అంటే బలిమ్మని ఏదో శకునం ఇచ్చాయి అని అంటున్నారు. అప్పుడు వాళ్ళు అలా అరుస్తూ ఉన్నారన్నమాట బలి ఇచ్చేదానికి. ఇక నేను అక్కడ ఉండకుండా వచ్చేస్తున్నానండి. ఇదిగో ఇంటికి వచ్చేస్తున్నాను నేను మా మాధవి. దగ్గరేనండి మా ఇల్లు కూడా, అదిగో స్ట్రైట్ లైన్ అన్నమాట.
ఈ అమ్మాయి
ఆ.
ఆ పిల్ల ఫోన్ అంటే ఆన్ చేసి తర్వాత
ఏ మామి ఏం పోలేదా?
అదిగో అదేనన్నమాట మా ఇల్లు. అదిగోండి స్కూల్ కూడా కనిపిస్తా, స్కూల్ కాంపౌండ్.
ఒరే, ఆడ నుంచి తీస్తానే వస్తుంది లహరి, అక్కడి నుంచి తీస్తానే వస్తుంది. రేటా మంచం పడుతుంది. ఏమ్మా
ఆపేసే.
రాయి తెప్పించు.
కూర్చో పెదమ్మా, సరిపోతుందిలే పెదమ్మా, కూర్చో.
ఏమండోయ్ ఇప్పుడు ఆ అమ్మవారికి పొట్టేళ్ళు బలి ఇస్తున్నారు కదా, ఆ బలి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంటింటికి ఆ మాంసాన్ని పంచుతారంటండి. అందరికీ అన్ని ఇళ్ళకి పంచుతారట. ఎందుకంటే అందరూ చందాలు వేసుకొని చేశారు కదా, ఇంటికి 1000 రూపాయలు లెక్కన వేసుకొని జాతర చేశారు కాబట్టి అందరికీ పంచుతారంటండి.
లహరికే లహరి నీకే అది తీసుకో.
ఇక ఇంటికి రాగానే టీ తాగేసాము. ఆల్రెడీ పొద్దున వెళ్ళేటప్పుడు తాగాము, మళ్ళీ ఇక అక్కడి నుంచి రాగానే మళ్ళీ తాగాము. ఇక ఇదిగో ఇక్కడ మా మాధవి చేపలు తీసుకొని తోముతూ ఉంది. అదేంటి మటన్ ఇస్తానన్నారు కదా అని అంటారా, మటన్ నేను తిననండి, అందుకే చేపలు తీసుకున్నది.
అంటే 1 కేజీకి కొంచెం ఎక్కువ, 1.25 కేజీ అదే కదా. లేదులే, వస్తుంది వర్షమా? ఏడ ఎక్కడ వస్తుందమ్మా? చూద్దాం ఉండు. అవును కొంచెం మబ్బు.
వాన పడుతుంది.
జాతర చేస్తే వర్షం పడుతుంది అంటారు, అలానే మబ్బు అయితే లేహేసి ఉంది.
ఇక మంచి వేస్తుంది పెద్దమ్మా.
వద్దులేమ్మా, ఎందుకు మళ్ళీ వద్దాంలే, వర్షం పడింది కొంచెం వస్తే ఏదో చెప్తారు కదా వర్షం పడుతుంది ఖచ్చితంగా జాతరలో.
పోలేరమ్మకి
అదే మామూలుగా జాతరలు చేసినప్పుడు ఖచ్చితంగా ఏదో అంటారు కదా, ఎంగిళ్ళు
ఎంగులు తడవాలని ఏమంటారు.
ఎంగిళ్ళు మాయాలను ఏదో సమ్మేదో అంటారు మాధవి. అలాగా వర్షం కూడా మబ్బు అంటే, కానీ మబ్బు ఇదేమన్నా వర్షాకాలమే సీజన్ అయితే అలాంటిదే. కానీ పెద్ద పెద్ద చినుకులు. ఏం కూర మిమ్మల్ని ఏం చేస్తున్నావు వంట? చినుకులు పడుతుంది వర్షం మబ్బు. అమ్మా
లోపల ఏంది ఇది?
ఏస్టుని పారాసలు తిను ఎందుకు
పడే. చూసారా, మటన్ కూడా ఇచ్చేసారండి. ఇంటింటికి అర కేజీ ఇచ్చారంట మటను.
వాళ్ళు పంచారు. ఇది జాతర చేశారు కదా, ఊరు ఊరికి ఇంటింటికి హాఫ్ కేజీ.
ఇదిగోండి చేపల కూర అయితే వండేసుకున్నాము. ఇక లంచ్ చేసేస్తున్నాము. లంచ్ టైం అయితే అయిపోయింది. అంటే మటను లేటుగా ఇచ్చారండి. ఆ మటన్ ఏమో రాత్రికి వండుకుంటారు. అది క్లీన్ చేసి మా మాధవి ఉడకబెట్టి పెట్టేస్తుంది అనమాట. ఇక మాకు ఇప్పుడు లంచ్ టైము. ఇదిగో తినేస్తున్నాము. నేను, మా లహరి, అలాగే మా మాధవి ముగ్గురం కూర్చొని అన్నం తినేస్తున్నాము. నా ప్లేట్లో చూసారా, 2 తలకాయ ముక్కలు వేసేసుకున్నాను.
ఏదో ఒకటి అంటారు.
వాళ్ళు ఎవరు తినరు తలకాయలు, నాకు చాలా ఇష్టము, అందుకే నేను వేసేసుకున్నా.
మనం
ఇక ఇది ఈవినింగ్ అన్నమాట.
లేదమ్మా. ఎంచుకున్నది ఎటే లేదు, వేసుకున్నది అటే లేదు, వేసుకున్నది నీ నవ్వే చాలమ్మా.
బావకు చూపించాలి రే.
కష్టజీవికి అట్టా లేదు, సాగుబోతుకి తిరిగే లేదు, అత్తుకున్నది అటే లేదు, నీ నవ్వే చాలమ్మా. మన జీవితం మించే లేదమ్మా.
ఓరే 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 ఓరే
I love you my don.
ఓయమ్మా. ఓయమ్మా. అమ్మా ఏందిరా నాయనా? అబ్బా
Okay my don.
Gas లేదు, గ్యాస్ దెబ్బ.
ఇంకా వెళ్ళిపోతున్నాడులే, పోనీలే.
ఏడకు పోతాడా?
వస్తాడు కానీ మళ్ళీ అడతాడు, ఇప్పుడు వద్దులే అని చెప్పు, రేపని చెప్పు. చూపెట్టా.
పగల కొట్టేస్తాను చెప్పి లహరి అడిగి పగల కొట్టేసి ఓడు నా ఇంటికి వస్తాడు చూడు, ఓడి డబ్బులు కడతాను చెప్పి ఓడు.
మా బుజ్జి అక్క వస్తుందంట ఇప్పుడు. బుజ్జి అక్క గన్వి, బుజ్జి అక్క వస్తుందంట.
ఎవరా
గన్వి బుజ్జి అక్క వస్తుందంట, సరేనా?
అన్నా అంటదమ్మా జాన్సన్ ఏడా అన్నాడా? ఆడే అన్నాడా? బడికాడా?
బోతిన్నావా? తిన్నావా బోవా? తిన్నావా? ఏం తిన్నావే? ఏం తిన్నా?
వద్దన్నాం.
చద్దనవా? చద్దనం తిన్నావా?
అమ్మా చద్దాను తిన అమ్మా. ఏంటి ఇవన్నీ ఏంటి ఎదురు
అన్ని మంగళసూత్రాలే కదా చెన్నైలో కట్టించుకొచ్చేసుకున్నది. ఎవరు కట్టిందమ్మా? 5 మంది కట్టినట్టుండారా?
కట్టే.
కట్టేనారా? ఉండించుకో, పోయేటప్పుడు అన్ని ఇచ్చేసిపోదు అమ్మమ్మకి అమ్మమ్మకి. ఎవరు కట్టిందా? 5 మంది దాకా అయినట్టున్నారా? అమ్మ కూడా
అమ్మ అమ్మ అమ్మ.
చేతులు కట్టుకో, చేతులు కట్టుకో. 1 1 2 3 4
అంతేనా?
చెప్పు నాన్న. నోటి మీద వేలే, నోటి మీద వేలే.
వేస్తే బడా
చేతులు కట్టు.
వస్తుందిలే సాయంకాలం చల్లగా. ఇదిగో బయట.
ఇక సాయంకాలం అన్నమాట. క్లైమేట్ అయితే కూల్ కూల్గా భలే ఉందండి. ఇదిగోండి బయట ఇలా పొయ్యి మీద మంచిగా టీ పెట్టేసుకుంటున్నాము. ఆల్రెడీ ఒక ప్యాకెట్ పాలన్నీ కింద దొల్లిపోయినాయండి. అంటే ఆ పొయ్యి సరిగా లేక ఇలా ఇలా కదిలించే లోపల అవి ముందుకు దొర్లిపోయినాయి అన్నమాట. ఒక ప్యాకెట్ పాలు టీ పోయినాయి అన్నమాట. అయ్యో అనిపించింది. మళ్ళీ పాల ప్యాకెట్ తెచ్చి మళ్ళీ పెట్టుకుంటున్నాము.
మంట కూడా అయిపోయేటప్పుడు భలే మంట వస్తుంది అసలు తమ్ము.
వెలుగు ఎక్కువ. వడగట్టేది తీసుకోవాలదే ఉందా? చల్లగా అయితే బయట కూర్చొని ఇప్పుడు టీ వాతావరణం కూల్గా ఉందండి. టీ
అరకిలో ఉంటుంది మాది. అది
ఒక్క 100 గ్రాములు తక్కువ అర కేజీ ఉందిలే.
100 గ్రాములు తక్కువ.
ఇంటికి వెళ్దాం తూకం.
ఆరిపోతాయి.
అది వడగట్టి చల్లగా అయితే వాళ్ళకి వడగట్ట మొన్న ఉంది, వాళ్ళ ఇంటికాడ ఉంది.
తీసుకోలే హరిత, వేడి వేడిగా పొగలు వస్తుంది. సో
పడుతుందని నాకు వద్దులేమ్మా, నేను అన్నది ఇప్పుడు.
పడేది కదక్క,
తగవా
అక్క పడేది కదక్క. మంచము బాగా
లారే ఇందా కూడా పొద్దున నిన్న కూడా నా పిల్ల నేను పడతా పడతాను అంటుంది నా పిల్ల.
ఇదమ్మా అది ఏకి మనారు కదా.
మంచం వేయటం బాగలేదు లెక్క.
మధ్యాహ్నం చేపల పులుసు చేసుకున్నాం కదా, ఈ ముక్కలు ఫ్రై చేసుకుందామని తీసి పెట్టింది. కానీ పులుసు అయిపోయింది. చేపలు ఫ్రై చేసే టయానికి గ్యాస్ అయిపోయింది అన్నమాట. ఇక ఇవి ఇప్పుడు సాయంకాలం చేసేసుకుంటున్నాము.
ఉన్నదిలే కూర చేసే లోపల అయిపోయింది. అదిగో అందుకే ఇప్పుడు 4 ముక్కలు, ఆ 4 ముక్కలు మధ్యాహ్నం ఫ్రై చేద్దాం ఉంచింది మాధవి.
మా తాగుబోతుల కోసమేలే అమ్మా.
అదే చిన్న చిన్న చేపల్లో ఎట్లయినా ముళ్ళు ఉంటాయి మాధవి ఎక్కువ.
ఇక ఇక్కడ మధ్యాహ్నం మటన్ ఇచ్చారని చెప్పాను కదా, దాన్ని ఉడకబెట్టి పెట్టేసిందని చెప్పాను కదా. ఇక ఇప్పుడు కూర చేసేస్తుంది అన్నమాట.
చాలా మటన్ కర్రీ కోసం. ఎట్టయినా ఈవినింగ్ టైంలో ఇలా బయట కూర్చొని పొయ్యి మంటేసుకుంటే భలే ఉంటుంది మాధవి. అంటే చల్లగా ఉంది కదా వాతావరణం, బాగా అనిపిస్తుంది.
చూసారా, అదిగోండి పొగ వెళ్తుంది కదా పైకి, పొయ్యి మంటేసిన పొగ అన్నమాట అది. ఏంటి mutton masala, pepper powder, సెగకుతుల్లా గ్లాసు కదా అది, పొయ్యి మంట, పొయ్యి సెగ కదా మాధవి, ఆ మంటకి గాజు కదా అది, సెగ బాగా మంచిగా సెగకుతుంది అనమాట.
మిరియాల పొడి.
ఇప్పుడు ఉడకబెట్టిన మటన్ అన్నమాట అది, బాయిల్ చేసిన మటన్. పనికి ఉడకాలి బాగా. ఉందైతే కనుక మాకు
అదంతా దోన.
ఇంకా వచ్చేసిందండి కర్రీ, మటన్ కర్రీ. నేనైతే తిననండి, మా వాళ్ళే, నేను మటన్ తినను, వీళ్ళకే.
మటన్ కర్రీ అయితే అయిపోయిందండి. ఇక చేపల ఫ్రై చేసేస్తుంది.
పట్టుకో, గళ్ళిపోద్ది, అదే గంటిపోద్దేమో.
నేనైతే మటన్ తినను కాబట్టి మధ్యాహ్నం చేపల కూర ఉంది కదా, చేపల కూర అలాగే చేపల ఫ్రై అయితే తినేసాను. అలాగే రాత్రికి మా అలక్స్ కూడా వచ్చాడండి. మా అలక్స్ మటన్ తింటారు, వాళ్ళైతే మటన్తో తిన్నారు. ఇక తినేసి మేము ఆ రాత్రికి వచ్చేసామండి. ఇదండి వీడియో. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పోలేరమ్మ జాతరలో ముగ్గేశారు కదండి, అదేనండి అమ్మవారి ప్రతిరూపం వేశారు కదా అది కానీ, అలాగే పొంగళ్ళు అవన్నీ మీకు ఎలా అనిపించాయో ఒక కామెంట్ చేయండి. ఓకే, మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.
ఇంకా అది లేదు.
ఎవరు?